కావ్య అయితే ఎంతకీ ఫోన్ ఎత్తకపోయేటప్పటికి ఇంకా రాజు అయితే నేరుగా కావ్య ఇంటి దగ్గరికి అయితే వస్తాడు. ఇంకా రాజు వచ్చాడని చెప్పని కావ్య అయితే బయట వచ్చి ఎందుకు వచ్చారు అంటే, ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేయట్లేదు అంటే, అసలు మీరు ఎవరనుకొని నేను ఫోన్ లిఫ్ట్ చేయాలి అని చెప్పని అంటుంది. అదేంటి కావ్య గారు అలా అంటున్నారు అంటే, అవునండి మీరు హాస్పిటల్లో ఉంటే నాకేంటి, అసలు నేను ఎవరిని మీకు మీ ఫోన్ లిఫ్ట్ చేయాలి, మిమ్మల్ని ఎందుకు కలవడానికి నేను రావాలి అని చెప్పనని ఇంకా కసిరినట్టుగా మాట్లాడుతుంది. ఇంకా రాజుకైతే చాలా బాధేస్తుంది. ఒక పక్క కావ్య బాధపడుతూనే రాజుతో అలా మాట్లాడేటప్పటికీ ఇంకా రాజు కూడా అయితే ఎందుకు కావ్య గారు ఇలా మారిపోయారు, నా వల్ల ఏమన్నా తప్పు జరిగిందా అనుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకెప్పుడు మీరు ఇక్కడికి రాకండి అని చెప్పని నేనైతే రాజు చెప్తే ఇంకా రాజు అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కావ్య అయితే ఈ విధంగా అయినా మీలో మార్పు రావాలని చెప్పని నేను ఈ విధంగా అంత కఠినంగా మాట్లాడుతున్నాను, ఇప్పటికైనా మీకు గతం గుర్తు వచ్చి మీ వాళ్ళు ఎవరు అని తెలుసుకుంటారని చెప్పనని ఒక పక్క బాధపడుతుంది. కానీ రాజు అయితే మాత్రం ఏదో కావ్య విషయంలో ఏదో జరిగింది, యామిని ఏమన్నా చేసుంటుందా, ఇదంతా యామిని పనేను అని చెప్పనని అనుకో అనుకుంటాడు. ఇంకా తీరా యామిని దగ్గరకైతే వెళ్ళిన తర్వాత ఏంటి బావా కావ్య నీతో మాట్లాడలేదా అని చెప్పనేటప్పటికీ ఇంకా రాజుకైతే ఇంకా నాకు కావ్య విషయంలో కరెక్ట్గా ప్లాన్ వచ్చేసింది, ఇదంతా నీ పనే కదా, కావ్య గారిని ఏమన్నావు నువ్వు అంటే, నేనేమన్నాను బావా, మన ఇద్దరు పెళ్లి జరుగుతుంది, మా ఇద్దరు వెడ్డింగ్ కార్డు అని చెప్పని ఇచ్చాను అని చెప్పని అంటాడు. నేను చెప్పానా నీకు పెళ్లి చేసుకుంటున్నానని, నీకు నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వుకై నువ్వు పెళ్లి కార్డ్స్ అన్ని చేశావు, నా గతం నాకు గుర్తొచ్చేంత వరకు నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పి అనేటప్పటికీ ఇంక యామిని అయితే నువ్వు ఎలా చేసుకో నేను చూస్తానని చెప్పని యామిని అయితే అంటుంది.